ఓం నమో భగవతే వాసుదేవాయ. మరి ఇప్పుడు విష్ణుమూర్తి కూడా హెల్ప్ చేస్తున్నాడు అంటే అమృతం కూడా వచ్చే ఉంటుంది కదా? లేదు. అలా పాల సముద్రాన్ని చిలుకుతూ ఉండగా అనుకోకుండా అగ్నితో కూడిన హాలాహలం అనే విషం బయటికి వచ్చింది. ఆ విషం ప్రపంచాన్నే నాశనం చేసేంత శక్తివంతమైనది. దేవతలు అలాగే అసురులు ఎవ్వరూ దాన్ని ఆపలేక బలహీనమైపోయారు. మరి విష్ణుదేవుడు పర్వతాన్ని మోస్తున్నప్పుడు ఇంకెవరు కాపాడతారు? వెంటనే దేవతలందరూ లోక సంరక్షకుడు లయకారుడైన మహాదేవుడు శివుని దగ్గరికి వెళ్ళి, ప్రభు, ఆ భయంకరమైన విషం నుంచి ఈ సృష్టిని కాపాడండి అని వేడుకుంటారు. క్షణం ఆలస్యం చేయకుండా మహాదేవుడు స్వయంగా తానే వచ్చి ఆ విషాన్ని తాగేస్తాడు. అలా హాలాహలాన్ని తాగడం వల్ల శివుని కంఠం నీలంగా మారిపోతుంది. అందుకే శివుణ్ణి మనం నీలకంఠుడు అనే పేరుతో పిలుస్తాము. హరహర మహాదేవ శంభో శంకర. ఈ విధంగా శివుడు సమస్త లోకాన్ని, దేవతలను హాలాహలం అనే భయంకరమైన విషం నుంచి రక్షించాడు. మరి తర్వాత ఏమైంది? ఆ తరువాత దేవతలు మరియు అసురులు సముద్ర మథనాన్ని తిరిగి ప్రారంభిస్తారు. అలా చిలుకుతున్న పాలసముద్రంలో నుంచి ముందుగా కామధేనువు పుట్టింది. ఆ తరువాత ఉచ్చైశ్రవం అనే గుర్రం, ఐరావతం అనే ఏనుగు, కల్పవృక్షం, అప్సరసలు, లక్ష్మీదేవి, వారుని, చంద్రుడు, పంచజన్యము అనేవి అన్నీ బయటికి వచ్చాయి. అలాగే చిలుకుతూ ఉండగా సముద్రంలో నుంచి అమృత కలశాన్ని పట్టుకొని ధన్వంతరి జన్మించాడు.